ఓరు బావా, చలి బా వేసేస్తుందిరా.
అయితే ఏం చేయమంటావురా? వచ్చి ముద్దెట్టమంటావా?
చా, నువ్వు నాకు ముద్దెట్టడం రా బాబు, వాంత వచ్చేస్తుందిరా అది ఆలోచిస్తేనే.
ఏంటి వాంతి వస్తుందా? అయితే ఏం తినాలనిపిస్తుందో చెప్పావా, వెళ్ళి తెచ్చేస్తాను.
నేనేమన్నా నెల తప్పాను అనుకుంటున్నావురా యాదవా?
కాదా? అయితే సారీ బావా.
ఓరే, ఈ రోజు నుంచి నన్ను బావా అని పిలొద్దురా,
మరి ఏమని పిలవాలరా?
అన్నయ్య అని పిలరా.
అదేంటి బావా అంత మాట అన్నావు? నిన్ను అన్నయ్య అని పిలిస్తే నిన్ను పొగిడేవాడెవడుంటారా ఇంకా?
అవును రోయ్, అది కరెక్టేరా. సర్లే బావా అని పిలిగాని
ఆ కానీ చెప్పరా, చెప్ప చెప్పా.
దూరంగా ఉండి మాట్లాడరా బాబు, నాకు డౌట్ వస్తుందిరా నీ మీద ఎక్కడో.
సరే బావా చెప్పరా ఏం చేయాలో.
కొంచెం మంటేరా, చలి బాగా ఇరగదీసేస్తుంది.
ఈడొకడు సెత్తే చాలు సామాన్లతో పాటు ఈడు కూడా చుట్టుపోతారా.
బేయిరా, ఇంకెంతసేపురా?
ఇది బేగా వెయ్యాలా? బేగా వేయడానికి ఇదేమైనా జోకులు అనుకున్నావట్రా? చెప్పిన వెంటనే వేసేదానికి మంటరా మంట.
అవునరా, నీకప్పుడు నా మీద కడుపు మంటరా, నాకు బాగా తెలుసురా నీ సంగతి.
అందుకే సీరియల్ అయ్యి చూడటంటే ఎంచేపు అయ్యే చూస్తావురా నువ్వు. ఇప్పుడు చూడు ఆడోళ్ళగా మాటకు మాట ఎలా చెప్పేస్తున్నావో.
ఓరే పులుసు, మంటేరా.
బావా పాతకర్రలు ఏం లేవురా.
అదిగో అక్కడేదో కర్రలున్నాయి కదరా.
అది మా మామ మంచం రా.
ఆ పర్లేదు వేసిరా, మీ మామ కొత్త మంచం కొని సిద్ధం లేరా.
బావా నిజంగా కొత్తది కొనేస్తావు కదా?
కొనేస్తాను రా.
నువ్వు గాని కొనలేదనుకో మా మామ తిట్లతోటే మటర్ చేసేస్తుందిరా.
ఏయిరా బాబు, బొక్కలో మంచం కోసం ఏదో బంగారంతో చేయించినట్టు ఫీల్ అయిపోతున్నావు ఏట్రా?
సర్లే వేసేస్తాను, నా బాధ అసలు నీకు అర్థం అవుతురా ఇంకా.
అబ్బా ఎంత వెచ్చగుందరా. ఈ మంట ఎవడు కనిపెట్టాడు కానీ ఆడికి చాలా thanks రా.
అదేంటి మంట నేను కదా ఎట్టాను, ఆ అన్నమో పోతున్నావేట్రా?
నేను మంట ఎట్టినోని అనలేదురా, మంటను కనిపెట్టినోని అంటున్నాను రా.
అవునా, సారీ బావా.
అవునరా పులుసు.
మరి దొంగతనం ఎలా చేయాలో నేర్పించిన తిడుతున్నారేట్రా మరి?
ఒరే, నేను చెప్పింది నలుగురికి మంచి జరిగేదానికోసం రా.
దొంగతనం కూడా మంచిదే బావా.
అదేలారా?
చెప్తాను ఆలకించరా అయితే.
ఆ చెప్పు, నీ చెల్లు కబుర్లు ఆలకించడానికే కదా ఇక్కడ ఉన్నావు. చెప్పు చెప్పే.
మరి అలాగంటేనే నాకు మండుతుంది.
నీకు మండితే నీళ్ళేసుకోరా.
ఏటి బావా అంటున్నావు?
ఏం లేదు బావా, బేగా చెప్పమంటున్నాను రా.
అవునా? ఇప్పుడు ఒక మనిషి దగ్గర డబ్బులు బాగా ఎక్కువ ఉన్నాయనుకో బావా, ఆ డబ్బులు ఏం చేయాలో తెలియక బీపీ, షుగరు, థైరాయిడ్ అన్నీ వచ్చేస్తారా. అదే అప్పుడు దొంగోడు వచ్చి ఆ డబ్బులు కొంచెం కొంచెం తీసుకెళ్ళిపోయి అనుకోరా, ఆడికి బీపీ, షుగరు ఇవన్నీ తగ్గిపోతారా. డబ్బులు ఉంటేనరా ఇవన్నీ జబ్బులు, డబ్బులు లేకపోతే ఏమి ఉండవురా.
ఆహా, అలాగొచ్చావా? అయితే నేను వెళ్తాను రా పులుసు.
బావా పొద్దున మర్చిపోకు, కొత్త మంచం కొనియడానికి వెళ్దాంరా.
ఒరే పులుసు, మొత్తం మీ ఇంట్లో ఎన్ని మంచాలు ఉన్నాయిరా?
మా ఇంట్లో మూడు మంచాలు ఉన్నాయి బావా.
మీ ఇంట్లో మూడు మంచాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కొత్త మంచం కొన్నాం అనుకో, మీ మామకి బీపీ, షుగరు ఇవన్నీ పెరిగిపోతాయిరా. మీ మామకి ఏమైనా అయితే నేను తట్టుకోగలనరా?
అయితే మా మామ మంచం అడిగితే ఏం చెప్పాలరా?
ఓరే పులుసు నా కొడక, నా మంచం ఎక్కడెట్టావురా? ఇక్కడ ఎక్కడ కనబడట్లేదురా, చెప్పరా. ఒరే ఒరే పులుసు పులుసు.
అమ్మో, ఈ ముసలి అప్పుడే వచ్చేసిందా? ఇప్పుడు ఎలాగా?
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మామా.